మహారాజా విజయంతో జోరు మీద ఉన్నారు నటుడు Vijay Sethupathi. ఇప్పుడు ఆయన నుంచి వచ్చిన కొత్త సినిమా Vidudala Part 2. గతంలో విజయం సాధించిన విడుదల పార్ట్ 1కు కొనసాగింపుగా వెట్రిమారన్ తెరకెక్కించారు. మంజు వారియర్, సూరి తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. మరి రెండో భాగంలో దర్శకుడు చెప్పిన స్టోరీ ఏంటి, తెరపై సినీ ప్రియులకు ఎలాంటి అనుభూతి అందించింది, రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే ప్రజాదళం నాయకుడు పెరుమాల్ Vijay Sethupathi ని పోలీసులు అరెస్ట్ చేయడంతో ఈ కథ మొదలవుతుంది. ఈ సినిమా పార్ట్ 1 భాగాన్ని కూడా ఇక్కడే ఆపేశారు. మళ్ళీ పెరుమాల్ అరెస్టుతోనే పార్ట్ 2 కథను మొదలుపెట్టారు. కుగ్రామంలోని పిల్లలు చదువు చెప్తున్న పెరుమాల్ జమీందారీ వ్యవస్థను, పెట్టుబడిదారుల అక్రమాలను, అన్యాయాలను, ఆగడాలను అడ్డుకునే క్రమంలో నాయకుడిగా మారతాడు. ఈ తరుణంలో తనకు పరిచయమైన, తన మనోభావాలకు దగ్గరైన మహాలక్ష్మి మంజు వారియర్తో ప్రేమ పెళ్లి ఆయనలో ఎలాంటి మార్పు తీసుకువస్తుంది? పెరుమాళ్ బాటలోనే మహాలక్ష్మి నడుస్తుందా? అహింస అంటే ఇష్టం లేని పెరుమాల్ ఉద్యమాన్ని ఎలా నడుపుతాడు? పెరుమాల్ను పట్టుకునేందుకు తోడ్పడిన సూరి చివరిలో ఏం చేస్తాడు? ఇదే ఆసక్తికర మలుపులతో కథ ముందుకు వెళ్తుంది. సో విడుదల పార్ట్ 1కు మించిన సహజత్వంతో విడుదల 2 కథ నడుస్తుంది. కథ అంతా పెరుమాల్ పాత్ర ప్రధానంగా కొనసాగుతుంది. పోలీస్ నిర్బంధంలో ఉన్న పెరుమాల్ డిఎస్పీ సునీల్కు తన ఉద్యమ ప్రయాణంలో ఫ్లాష్ బ్యాక్ను చెప్పడంతో సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. జమీందారీ వ్యవస్థ అణగారిన వర్గాలను ఎలా దోచుకుంది, ఎలాంటి అన్యాయాలకు అక్రమాలకు పాల్పడింది అనేది ఈ చిత్రంలో కరప్పన్ అనే పాత్ర ద్వారా ఎంతో హృదయంగా చూపించారు. దర్శకుడు కమ్యూనిస్టు ఉద్యమాలు ఎలా మొదలవుతాయి, వారి పందా సిద్ధాంతం ఏం చెబుతుంది, ఈ ఉద్యమ ప్రయాణంలో కుటుంబాల్ని పణంగా పెట్టి ఉద్యమకారులు చేసే పోరాటాన్ని చాలా లోతుగా వాస్తవికంగా చూపించే ప్రయత్నం చేశారు. అలాగే రైల్వే బ్రిడ్జ్ బ్లాస్టింగ్ ఎపిసోడ్తో పోలీసు వ్యవస్థలోని లోపాల్ని తమ స్వలాభాల కోసం ప్రభుత్వాధికారులు సామాన్యుల్ని ఎలా బలిపశువులు చేశారన్నది, ప్రజా పోరాట దళాల్ని ఎలా ఇరికిస్తారనేది చక్కగా చూపించారు. పతాక సన్నివేశాలు ఇంటెన్స్తో ఉంటాయి. సో పెరుమాలుగా Vijay Sethupathi సహజమైన నటనతో కట్టిపడేశారు. ముఖ్యంగా ఇంటర్వెల్ ఎపిసోడ్ అయిన పాత్రలోని వీరత్వం పతాక స్థాయిలో కనిపిస్తుంది. జమీందారీ కుటుంబంలో పుట్టిన అణగారిన వర్గాల కోసం పోరాడే యువతగా మహాలక్ష్మి పాత్రలో మంజు వారియర్ నటన బాగుంటుంది. సేతుపతితో ఆమె లవ్ ట్రాక్ చాలా హుందాగా ఉంటుంది. కుమరేషన్ పాత్రలో సూరి నటన ఆకట్టుకుంది. వెట్రిమారన్ రాసుకున్న కథ, దాన్ని వాస్తవికంగా కళ్లకు కట్టినట్టు చూపించిన తీరు చాలా బాగుంది. సో Vijay Sethupathi నటన, కథలోని సహజత్వం ఈ సినిమాకి ప్రధాన బలాలు. ఇప్పటికే ఈ సినిమా సూపర్ పాజిటివ్ టాక్తో వెళ్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.